హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి Karnataka government Telugu Sibi Chakravarthi notes చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు వ్రాయండి. సిబి పావురానికి ఏమని అభయం ఇచ్చాడు? సిబి చక్రవర్తి వచ్చేసి పావురానికి నిన్ను రక్షించే భారం నాది అని అభయం ఇచ్చాడు. డేగ శిబి చక్రవర్తితో ఏమన్నది? డేగ శిబి చక్రవర్తితో ఈ పావురాన్ని విడిచిపెట్టు, నా ఆకలిని తీర్చుకోవాలి అన్నది. సిబి డేగకు ఏమని జవాబిచ్చాడు? సిబి డేగకు నీకు కావలసినంత మాంసం ఇస్తాను, అది తిని నీ ఆకలిని తీర్చుకో అని జవాబు ఇచ్చాడు. సిబి త్రాసులో కూర్చోవడానికి కారణం ఏమిటి? త్రాసులో ఒకవైపు పావురము ఉంచి శరీరంలోని మాంసము కోసి పెట్టగా ఎంత మాంసము వేసినా త్రాసు అనేటువంటిది పావురం వైపే చూపుతూ ఉంది. సిబిఏ త్రాసులో కూర్చున్నాడు. డేగా పావురాల నిజ రూపాలు అనేటువంటిది తెలపండి. డేగా ఇంద్రుడు, పావురం వచ్చేసి అగ్నిదేవుడు. క్రింది ఖాళీలను పూరించండి. ఒక పావురము వచ్చి శిబి చక్రవర్తి తొడపైన వాలుతుంది. రాజా, నేను చాలా ఆకలితో ఉన్నాను. రాజా, పావురం నాకు సహజమైనటువంటి ఆహారము. డేగా, నేను దీనిని కాపాడుతానని మాట ఇచ్చాను. దేవతలారా, మీకు నా శతకోటి వందనాలు. జతపరచండి. దీనుల పాలిటి దేవుడు, ఈ పావురాన్ని విడిచిపెట్టండి. ఈ పావురంతో విచి ఈ పావురంతో సరిపోడు సరియగు సరితూగు మాంసము ఏమిటి విచిత్రము? దేవతలిద్దరూ మారు మాయమయ్యారు. క్రింది వాటికి వ్యతిరేక పదాలు రాయండి. మాదిరి కూర్చొను, నిల్చొను, ప్రేమ, ద్వేషము, దయ, క్రోధము. క్రింది వాటికి ఏకవచనాలు రాయండి. పావురం, పావురు, పావురాలు, పావురం, చక్రవర్తులు, చక్రవర్తి, డేగలు, డేగ, అవసరాలు, అవసరం, శరీరాలు, శరీరం, త్రాసులు, త్రాసు, దేవతలు, దేవత. క్రింది పదాలను వాడి సొంత వాక్యాలు రాయండి. సింహాసనం, రాజులు సింహాసనాన్ని అధిష్ఠిస్తారు. ఆకలి, ప్రతి ఒక్క జీవరాశికి ఆకలి తప్పనిసరి, సహజమైన. డేగకు పావురము సహరా సహ పావురాలు వచ్చేసి సహజమైనటువంటి ఆహారము. మాట తప్పని శిబి చక్రవర్తి, మాట తప్పని చక్రవర్తి. బరువు, పిల్లలు ఎదిగే కొద్దీ బరువు పెరుగుతారు. సాహసం, పిల్లలు ఎన్నో సాహస కార్యక్రమాలు పాల్గొని విజయాలు సాధిస్తారు. ఔదార్యం, సి శిబి చక్రవర్తి మంచి ఔదార్య గుణం కలిగినటువంటి చక్రవర్తి. Thank you very much.